అవకాశం ఉంది?
ఎవరు గెలిచే అవకాశం ఉందంటే చెప్పలేమన్న, అందరు పోటీ
సో ఎట్లా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ ప- పరిపాలన ఎట్లా ఉంది?
ఉంది, ఇట్లానే ఉంది.
మంచిగా ఉందా? ఇప్పుడు లేడీస్ ఫ్రీ పెట్టరుగా, మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది లేదన్న, చాలా ఇబ్బంది ఉంది.
ఆ? ఇబ్బంది ఉందా? మీకు ఏమన్నా ఆర్థిక సాయం ఏమైనా చేస్తుందా?
ఇప్పుడు ఏం లేదన్న.
ఆ, ఇంకా ఇప్పుడు మెదక్లో ఎవరిది క్రేజ్ ఉంది? రఘునందన్ రావు ఉన్నాడు, నీలం మధు ఉన్నాడు, వెంకటరామరెడ్డి ఉన్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఎంపీ అయితే తెలియదు అన్న, అందరు లీడ్లోనే ఉన్నారు.
పబ్లిక్ మామూలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీ మీ ఆటోలో ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు కదా.
ఆటో పరంగా అయితే ఇదే చెప్తుర్రు మన.
సో మీ ఒపీనియన్ ప్రకారం రాహుల్ గాంధీ పీఎం అయితే బాగుంటుందా, మళ్ళీ మోడీ అనే వస్తే బాగుంటుందా?
ఇక నా ఒపీనియన్ అంటే ఇక నా ఒక్కందైతే కాదు కదా అన్న.
అన్న మీరు చెప్పండి. మ- చెప్తారా? ఆ? ఆ. అంకుల్ నమస్తే, ఏం పేరు?
రాములు.
ఎట్లుంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమన్నా హడావిడి ఉందా లేదా?
ఆడవేడు ఉంటుంది ఇక, వాళ్ళ వాళ్ళకు ఉంటుంది, ఇక మాది మాకు ఉంటుంది.
ఆ, ఎట్లా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది?
ఏం ప్రభుత్వం ఏం అంటే అన్ని ఉచితమన్నాడు, ఏది లేదు.
ఏంది మీ పరిస్థితి ఆటోలో?
ఆమె ఆటోలో గిరాకులు లేవు, ఏం లేవు.
ఆ,
ఇక పొద్దున ఆరు గంటలకు వచ్చి కూర్చొని గిరాకులు ఏం లేవు.
ఓకే.
ఉన్న అంతా బస్కే పోతారు, అసలు ఆటోలు ఎక్కుతూనే లేరు.
ఆ, ఓకే. సో ఎట్లా ఇక్కడ ఇప్పుడు నీలం మధు ఉన్నాడు ఎంపీ క్యాండిడేట్, రఘునందన్ రావు ఉన్నాడు, వెంకటరామరెడ్డి ఉన్నాడు బీఆర్ఎస్ నుంచి. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఇంకా ఎవరు గెలుస్తారు ఏం గెలుస్తారు అని మనకు తెలిప. ఇప్పుడు
ఆ, ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరు బా ఏ- అయితే?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉంటే బాగా.
నరేంద్ర మోడీ. రాహుల్ గాంధీ బాగుండడా?
రాహుల్ గాంధీ ఏం చేస్తాడు? ఆయన ఉండిపటికే మన భారతదేశం కొంచెం కాపలాగా ఉన్నది.
ఓకే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే అంతేగా.
ఆ, సో నరేంద్ర మోడీకే మళ్ళీ అంట వస్తాడంటారా?
అట్లా నరేంద్ర మోడీకే మార కంపల్సరీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ
సో ఈడ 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 ఏంది మెదక్ల రఘునందన్ రావు ఉన్నాడు bjp, గెలుస్తాడా?
కంపల్సరీ.
ఏం చెప్తారు ఇప్పుడు ఐదు నా- ఐదు నాలుగు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఏం చెప్తారు?
ఏమి ఏం కూడా కరెక్ట్ లేవు.
ఉమ్,
ఐదు వందలు గ్యాస్ అన్నాడు, అదే వెయ్యి రూపాయలు తీసుకుంటుండు.
ఉమ్, ఉమ్,
అకౌంట్లో పడతా అంటుండు, ఆ అకౌంట్లో కూడా పడతలేవు.
ఆ.
అట్లా కరెంట్ బిల్, ఆ కరెంట్ బిల్ ఒకటి కడతలేము.
ఇప్పుడు కరెంట్ బిల్ వస్తలేదంటారు? ఆ,
కొంతమందికి వస్తున్నాయి అవి, కొంతమందికి అసలు రానలేవు.
ఆ,
కొంతమందికి జీరో బిల్ వస్తున్నాయి, అన్ని కరెంట్ బిల్లు వస్తున్నాయి.
ఓకే.
అందులో వందల పది శాతమే కడతలేరు.
ఆ.
వంద
ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుండే ఆ, ఆటోల పరిస్థితి ఇప్పుడు ఎట్లుంది?
ఇంతమంది మంచిగా ఉండే, ఇంకా ఇప్పుడైతే చాలా దారుణం అయిపోయింది.
ఆ,
అసలు పబ్లిక్ లేరు, పబ్లిక్ ఎక్కుతలేరు. అట్లా మొత్తం
ఏం ఏం విన్నపం చేసుకుంటారు చెప్పండి రేవంత్ రెడ్డికి ఆటోల తరపున ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం నెలకు పది పన్నెండు వేలు వేస్తాను సంవత్సరానికి, అది ఇంతవరకు ఏది కూడా లేదు.
ఆ, ఆ.
అది వేస్తానని గ్యారంటీ కూడా లేదు.
భూమి జాగా ఉందా మీకు ఏమన్నా?
భూమి జాగా ఏం లేదు, ఇదే ఆటో మీద బతుకు.
ఇదే. ఆ.
అట్లా
సో ఫ్యామిలీ మొత్తం ఈ ఆటో మీదనే బతుకుతారు.
ఆటో మీద ఫ్యామిలీ మొత్తం అంతే, ఆటో మీద బతుకుడు.
సో రోజుకు ఎంత వస్తాయన్న?
వస్తాయి మా అంటే ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు తలిగి అంటే ఇక తలగకపోతే లేదు. అట్లా ఉన్నంత ఫ్రీ బస్సు చూస్తారు, అది మాకు బస్సులో ఇలా బస్సులో పోతారు, ఆటోలు ఎక్కితే ఎక్కుతారు, లేకపోతే లేదు.
సో మీ డిమాండ్ ఏంటి అంటే ప్రభుత్వం మీకు ఏం చేస్తే బాగుంటుంది అనుకో?
ఏదన్నా మాకు కూడా కొంచెం ఆధారం చూపిస్తే బాగుంటుంది. ఇంకా ఏం గిరాకులు లేవు, ఏం లేవు. ఏదైనా చూపిస్తే మాకు కూడా కొంచెం బాగుంటుంది అని.
అంకుల్ నమస్తే, ఏం పేరు? ఏం పేరు?
నమస్తే. జోగాయ్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎంపీ ఎలక్షన్స్, ఎవరు గెలిస్తే బాగుంటారు, మోడీయా లేకపోతే రాహులా?
మోడీ గెలవాలి.
మోడీ ఎందుకు రేట్లు ఎక్కువైనాయి అంటారుగా?
ఆయనని తక్కువ చేస్తాడు, ఆయనని తక్కువ చేస్తాడు.
రాహుల్ గాంధీ వస్తే తక్కువ చేస్తా అంటుండగా.
రాహుల్ గాంధీ చేస్తాడు, చేసేటట్టే ఉంది.
ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన? నాలుగు నెలలు అవుతుంది, ఎట్లుంది?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? పింఛన్లు వస్తున్నాయా?
వస్తాయి పింఛను
నాలుగు వేలు వస్తుందా? వస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు ఎంపీ మోడీ రావాలంటావు అయితే?
ఎవరన్నా రాని పాటు మనం వేసిన లెక్క.
అంతేనా?
ఆవు మరి
వస్తున్నాయా? ఇంక ఇరవై రోజులు అయితే ఏసుడేనా నువ్వు? ఎటు ఎటు మరి ఎటేద్దాం అనుకుంటున్నావు?
ఏటన్నా వేతాము. అప్పుడు వాడికి పోయినప్పుడు ఏది బుద్ధి పుడుతుందో.
అంతేనా?
ఆవు మరి.
ఇప్పుడు ఎట్లుండే ఎక్కువ కేసీఆర్ పరిపాలన ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
కేసీఆర్ది బాగానే ఉండే, కేసీఆర్ది బాగానే ఉండే.
ఇప్పుడు రేవంత్ రెడ్డిది బాగాలేదా?
ఇక ఆయనకి ఇంకా ఆడ చేయి దిక్కలేదు కదా సంసారం.
అంతేనా? ఓకే. సో చెప్పండి అన్న, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇప్పుడు మన మెదక్ నుంచి కావచ్చు, బయట పైన కేంద్ర ప్రభుత్వంలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
కేంద్రంలో bjp రావాలని అనుకుంటున్నాం.
ఎందుకు bjp రావాలనుకుంటారు?
bjp రావాలి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్గా.
అదే ఎందుకు bjp రావాలి?
మేము అదే కోరుతున్నాం, మాకు అదే రావాలి.
ఇప్పుడు bjp అంటే ఒక మత పార్టీ, మతతత్వ పార్టీ అంటారు.
అది మతకలం అని అని ఏదైనా కానీ ఎవరు ఏమైనా మాట్లాడుకొని వంద మంది మాట్లాడుకొని అది రావాలి కేంద్రంలో.
సో రాహుల్ గాంధీ కాశ్మీర్ టు కన్యాకుమారి తిరుగుతుండు, ప్రజల నేత అంటారు.
ఏమో తెలియదు మాకు, అవన్నీ తెలియదు. మేము అది పట్టించుకోము, మాకు అవసరం లేదు.
సో అందరు మోడీ అనుకుంటారా?
మేమైతే మోడీకే.
ఓకే, ఎట్లుంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం? నాలుగు నెలలు అవుతుంది, ఎట్లుంది?
ఎట్లుందంటే ఏం చెప్పలేము.
సో ఇక్కడ మన మెదక్లోకి వస్తే నీలం మధు ఉన్నాడు, రఘునందన్ రావు ఉన్నాడు, వెంకటరామరెడ్డి ఉన్నాడు, ఎవరు గెలుస్తారు ఇక్కడ ఎంపీగా?
ఎవరు గెలుస్తారంటే చెప్పాలి నేను.
అంటే మామూలుగా ఉంటుంది కదా అంచనా.
అదే ఓట్లది అది చెప్పలేక రాదు. నా సంప్రదాయం నాది.
ఓకే, మీరు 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 ఎటు ఎటువైపు ఉన్నారు మీరు?
మేము మాది మొత్తం bjp.
B J P. Okay
లోపల పోయినాక ఏదో ఒకటి రెండు మారుతాయి, టీఆర్ఎస్కి మారుతాయి, కన్ఫామ్ అది.
ఓకే ఓకే.
అది
సో ఇక్కడ లోకల్గా ప్రజలు అంటే మీ ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, మీరు మాట్లాడుకుంటారు కాబట్టి ఎటువైపు ఎక్కువ అవకాశం ఉందండి?
ఉన్నాయి, అటు ఉన్నాయి ఇటు ఎక్కువ. మాది టీఆర్ఎస్, టీఆర్ఎస్ అని bjp అంటున్నాం అనుకో.
ఓకే ఓకే.
ఇక్కడ ఎంపీకి కొన్ని వేస్తాం కంపల్సరీ.